Hi friends, welcome to S B N P family vlogs. నేను భవానీ. ఈరోజు మన ఛానల్లో చల్లచల్లని క్లైమేట్కి వేడి వేడి మిర్చి బజ్జి చాలా బాగుంటాయి కదా. మిర్చి బజ్జి కోసం బయట బండి మీద వరకు వెళ్ళాల్సిన అవసరం లేకుండా అదే టేస్ట్తో ఈరోజు మన ఛానల్లో మిర్చి బజ్జి రెసిపీని చూసేద్దాం. దానికంటే ముందు లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ కమెంట్స్తో నా ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. అలాగే ఈ రెసిపీని ఒక హండ్రెడ్ లైక్స్తో నా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారనుకుంటున్నాను. ఇప్పుడు రెసిపీని చూసేద్దాం.
ముందుగా బజ్జీ మిర్చిని శుభ్రం చేసుకుని ఈ విధంగా సగానికిగా చీలికలు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక కప్పు శనగపిండి, అలాగే పావు కప్పు బియ్యపిండిని యాడ్ చేసుకుని హాఫ్ టేబుల్ స్పూన్ వాము, పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని అన్నింటినీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బ్యాటర్ని కాస్త థిక్గా మనం ప్రిపేర్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇప్పుడు దీనిలో హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడాని యాడ్ చేసుకోవాలి. ఒకసారి దీన్ని కూడా పిండి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. వంట సోడాని యాడ్ చేసిన తర్వాత బ్యాటర్ని ఎక్కువసేపు ఉంచకూడదు. ఉంచినట్లయితే బ్యాటర్ తొందరగా లూజ్ అవుతుంది. సో కలిపిన వెంటనే బజ్జీలను వేసుకోవడానికి ప్రయత్నించాలి. ఇప్పుడు వేరే ఒక బాండి తీసుకుని సరిపడంత ఆయిల్ వేసి హీట్ అవ్వనివ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్లేమ్ని మీడియంకి అడ్జస్ట్ చేసుకుని ఇప్పుడు బజ్జీలను వేసుకోవాలి. బజ్జీలను వేసిన వెంటనే కదపకూడదండి. ఒక రెండు నిమిషాల పాటు బాగా కుక్ అవ్వనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత స్పూన్ లేదా ఫోర్క్ని యూజ్ చేసి వీడియోలో చూపిస్తున్న విధంగా మనం రెండో సైడ్కి టర్న్ చేసుకోవాలి.
టూ సైడ్స్ కూడా లేత గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, చక్కగా ఫ్రై అయిపోయినాయి.
ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా బండి మీద దొరికేటటువంటి అదే టేస్ట్తో మిర్చి బజ్జీని ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో క్రిస్పీగా, అలాగే ఎంతో టేస్టీగా, ఎంతో ఈజీగా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకునే ఈ మిర్చి బజ్జీని ఇలాంటి చల్ల చల్లని క్లైమేట్లో ఎంజాయ్ చేయడం చాలా బాగుంటుంది కదా. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీని. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్, షేర్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.